పారిజాతం తనని కొట్టిందనే కోపంలో దీప ఈ ఇంటి వారసురాలని పారిజాతానికి నిజం చెప్పిన జ్యోత్స్న, అసలు నిజం తెలుసుకున్న సుమిత్ర శివన్నారాయణ జ్యోత్స్నకు చుక్కలే. ఇంతకు ఏం జరిగింది? పారిజాతం జ్యోత్స్నను కొట్టడం ఏంటి? మరి అలా కొట్టిందనే కోపంలో పారిజాతానికి జ్యోత్స్న అలా చెప్పడం ఏంటి? మరి సుమిత్ర శివనారాయణ నిజం తెలుసుకుని ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం విత్ నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం అసలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శౌర్య పుట్టినరోజు అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఒక రకంగా శౌర్య పుట్టినరోజుని కార్తీక్ చాలా బాగా ఉపయోగించుకున్నాడు. ప్రాణదాత ఎవరు అనే విషయాన్ని అందరి ముందు నిరూపించాడు. సుమిత్ర నమ్మను అని చెప్పని అనడం, పక్క నుంచి జ్యోత్స్న నిజంగానే కదా, నిజంగానే నిన్ను చూసిన రోజునే తను గుర్తు పట్టాలి కదా, మరి గుర్తు పట్టకపోవడం ఏంటి అంటూ జ్యోత్స్న మాట్లాడడం, దాన్ని క్లారిఫై చేస్తూ ఇక దీప ఆ రోజు నేను మిమ్మల్ని చూసినప్పుడు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి నేను అన్నాను కదా అని అంటే సుమిత్ర ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకోవడం జరిగిపోయింది. ఇక అలా అయిపోయిన తర్వాత కార్తీక్ ఇక వెంటనే నువ్వు నాకిచ్చిన మాట ప్రకారం తను కూడా అవసరంలో ఉంది కాబట్టి సాయం చెయ్యాలి అంటాడు. ఇప్పుడు తను సాయం అందుకునే పరిస్థితుల్లో లేదులే అంటే ఖచ్చితంగా ఉంది, నువ్వు దీపని క్షమించాలి, దీపని నువ్వు ఇదివరకిట్లాగానే చూడాలి అని అంటే ఇక సుమిత్ర ఏం మాట్లాడాలో అర్థం కాదు. అలాగే దశరథ్ని కూడా నువ్వు అత్తయ్యని క్షమించాలి, మనం అందరూ ఎప్పటికీ ఇలాగే ఉండిపోదామా, ఇక కలవద్దా, మన కుటుంబాలు సంతోషంగా ఉండడం అనేదే మనకొద్దా అని చెప్పని అనేసరికి ఇక ఒక్కొక్కరు కూడా ఆలోచించడం మొదలు పెడతారు. ఇదేంటిది ఇన్ని వింతలు ఇక్కడే జరుగుతున్నాయి అని చెప్పని అనుకుంటూ పారిజాతం మొత్తం అందరూ కలిసిపోతే ఇక అంతే సంగతులు కదా అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఈలోపు పారిజాతం వంక చూసి ఇలా రా అని చెప్పి పిలిస్తే పారిజాతం రానుగాక రానని అలాగే నుంచుంటుంది. ఈ గ్రానీకి ఏమై చచ్చింది అంటూ గబగబా దగ్గరకొచ్చి మనిద్దరికి ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ముందును విట్రా అని చెప్పని అంటుంది. ఏంటి చెప్పు ఇక్కడే అని పారిజాతం అనేసరికి ఇప్పుడు వాళ్ళంతా కలిసిపోయేలా ఉన్నారు, బావ అనుకుంటే చేసి తీరుతాడు, అందరినీ కలిపేస్తాడేమో అని చెప్పని అంటే, హా ఒక మాట చెప్పనా, కాంచన క్షమించే వరకు సుమిత్రని దశరథ్ క్షమించడు, కాంచన ఎప్పటికీ సుమిత్రని క్షమించదు. ఇక ఇప్పుడు కార్తీక్ కూడా కాంచనని సుమిత్రని క్షమించమని అడగలేదు కదా, ఇంకా నువ్వెందుకో భయపడిపోతున్నావు అంటూ ఉండగానే, అమ్మా నువ్వు అత్తయ్యని క్షమిస్తే మామయ్య అత్తయ్యని క్షమిస్తాడు, కాబట్టి నువ్వు అత్తయ్యని క్షమించు, మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ గొడవని ఇప్పటితో ముగించు అని చెప్పని అంటాడు. నువ్వు చెప్పింది బావ చెవిన పడ్డట్టుంది, చూసావుగా వెంటనే అనేశాడు అని చెప్పని అంటుంది. ఇదేంటి ఇది ఇలా జరుగుతోంది మనకి అంటూ కార్తీక్, జరిగిన విషయాలు ఏమైనా చిన్నవా చితకవా? ఒక్కొక్కటి ప్రాణాల మీదకి వచ్చిన ప్రాబ్లమ్స్, మరి వాటన్నిటినీ మర్చిపోవడం అంటే అంటూ ఉండగానే, అలాగే కార్తీక్, నా మనవరాలి పుట్టినరోజున నీ ప్రాణదాత నీ భార్య అని తెలిసిన శుభ సందర్భంలో నేను మా వదిన చేసిన తప్పుని క్షమించేస్తున్నాను. అన్నయ్య, నా వల్ల మీ ఇద్దరి మధ్యన గొడవలు రావడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను వదిన్ని క్షమిస్తున్నాను. వదిన, నీ మీద అంత కోపం పెట్టుకున్నందుకు నన్ను క్షమించు అంటుంది. అయ్యో వదిన, నువ్వు నన్ను క్షమించమనడం ఏంటి, నేనే క్షమించరాని తప్పు చేశాను అని చెప్పని అంటూ ఉంటే, మనిద్దరం మంచి స్నేహితులం వదిన, అలాంటిది నువ్వు నన్ను క్షమాపణ కోరడం ఏంటి అంటూ కాంచన సుమిత్రను దగ్గరకు తీసుకుంటుంది. అయిపోయింది, ఇంకేముంది, కలిసిపోయారు అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఈలోపు దశరథ్, అలాగే నా చెల్లెలు నిన్ను క్షమించిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఏముంది, నేను కూడా నిన్ను క్షమించేస్తున్నాను సుమిత్ర, ఇకపై మనిద్దరి మధ్యన ఇప్పటి వరకు రానటువంటి ఇలాంటి గొడవలు ఎప్పటికీ రాకూడదని కోరుకుంటున్నాను అని అంటాడు. అబ్బో ఏంటి డాడీ ఇంత సింపుల్గా మొత్తం మ్యాటర్ తేల్చేస్తున్నారు అని కంగారు పడిపోతూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. ఇక అలా అనుకుంటున్నటువంటి జ్యోత్స్న ఎలా అయినా సరే ఈ గొడవ పెద్దదయ్యేలా చూడాలి. ఏంటడి అంత సింపుల్గా చెప్పేస్తున్నారేంటి, మా చెల్లెలు నిన్ను క్షమిస్తే నేను కూడా నిన్ను క్షమించేస్తాను అని చెప్పి, అంటే అత్త క్షమించకపోతే ఇకెప్పటికీ అమ్మను మీరు క్షమించరా అని అనేసరికి, చూడు జ్యోత్స్న, తగ్గిపోతున్న గొడవని పెంచాలనే ప్రయత్నం చెయ్యకు. ఇక్కడ క్షమాపణలు ముఖ్యం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవటం ముఖ్యం. దాంతోపాటు అందరం కలిసి ఉండాలి అనేటటువంటి ఆలోచన ముఖ్యం. ఆ ఆలోచనతోటే ఇప్పుడు వరకు జరిగిన గొడవలన్నీ మర్చిపోవాలి అని చెప్పేసి ఇక అందరూ అనుకున్నాం. ఇప్పుడు నువ్వు మళ్ళీ దాని గురించి గొడవ ఎందుకు రేపుతున్నావు? అసలు నీ మాటలు, నీ చేష్టలు ఇవన్నీ కూడా నాకు ఒక అనుమానాన్ని కలిగిస్తాయి. ఎక్కడా కూడా ఈ ఇంటి వారసురాల్లాగా, ఈ ఇంటి బిడ్డలాగా మాట్లాడనే మాట్లాడవు, ఎంతసేపు మా పిన్నిలా గొడవలు పెట్టుకునే మాట్లాడతావు అని అనేసరికి ఒక్కొక్కసారిగా జ్యోత్స్న ఇదంతా రివర్స్ అయ్యేలా ఉంది, ఎందుకు వచ్చిందని సైలెంట్ అయిపోతుంది. పారిజాతం వెంటనే సరేలే అయిపోయిందేదో అయిపోయింది అనుకుంటున్నట్టుగా ఇప్పుడు అందరూ కలిసే ఉండడం మంచిది, తప్పే ఉంది అని అంటూ ఉంటే, ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను అంటాడు శివనారాయణ. నువ్వేం చెప్తావురా ముసలోడా, కొంపదీసి ఇప్పుడు ఆస్తి రాస్తానంటావా ఏంటి అని చెప్పేసేసి పారిజాతం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటున్నటువంటి పారిజాతం వంక చూస్తూ జ్యోత్స్న అయితే, ఏంటి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నుంచుంటున్నావు, ఇక్కడ ఏమేం జరిగిపోతున్నాయో కనబడుతుందా నీకు అని చెప్పేసేసి అంటూ ఉంటే, ప్రతిదీ నాకు కనబడుతూనే ఉంది, కానీ ఏం చేయను, ఏమీ చేయలేని పరిస్థితి, అడకత్తరిలో పోకచెక్కలా అయిపోయింది నా పని. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ పరిస్థితిని చూస్తే ఇప్పుడు నేను ఏది మాట్లాడినా కూడా మొత్తానికి గొడవలు పెట్టడానికి మాట్లాడుతున్నాను అని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. వీళ్ళందరూ కలవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి కూడా వాళ్ళందరికీ అర్థమైపోతుంది. కాబట్టి నేనేం మాట్లాడలేను, సైలెంట్గా ఉండు, నువ్వు కూడా మాట్లాడకుండా ఉండడమే మంచిది ప్రస్తుతం అని చెప్పేసేసి అంటుంది. అలా మొత్తానికి ఒకరినొకరు క్షమించుకోవడం జరుగుతుంది. సుమిత్ర మాత్రం ఒకటే చెప్తుంది, నేను దీపను అన్ని విషయాల్లోనూ క్షమించలేను. దయచేసి నన్ను ఎవరూ అపార్థం చేసుకోకండి. నా మనసులో ఉన్న బాధ అది, అంతే కానీ దీప మీద ప్రత్యేకంగా కోపం కాదు. నేను కోపాన్ని వదిలేసుకుంటున్నాను, కానీ క్షమించలేను అంతే అని చెప్పేసేసి అంటుంది ఇక సుమిత్ర. సుమిత్ర మాటలతో ఇంకా ఎవరూ ఏమీ అనలేక సైలెంట్ అయిపోతారు. ఇక అలా సైలెంట్ అయిపోయిన తర్వాత మొత్తం మీద అందరూ కూడా హ్యాపీగా కేక్ కటింగ్ అంతా అయిపోతుంది, ఎవరికి వారు తీసేసుకుంటారు. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకునే టైంలో, అవునయ్యా అల్లుడు నువ్వు కూడా వచ్చావు అంటే దీని అర్థం నువ్వు దీపని నీ కోడలుగా అంగీకరించి శౌర్యని నీ మనవరాలుగా అంగీకరించేసినట్టేనా అని అంటుంది పారిజాతం. అత్తయ్య గారు, వచ్చిన వాళ్ళు సైలెంట్గా ఉండక ఎందుకండి అనవసరంగా రెచ్చగొట్టడం? ఎవరికి వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు, మీరు మాత్రం అందరి విషయాల్లో తలదూరుస్తున్నారు దేనికి అంటూ ఇక శ్రీధర్ అనేసరికి, అలా కాదు, అసలు దీపే నా కోడలు కాదు అన్నావు కదా, మరి అలాంటిది సడన్ గా ఇలా ఎలా అని చెప్పని అంటే, కొన్ని కొన్నిసార్లు మనుషులు మారాల్సిన పరిస్థితులు వస్తాయండి, అప్పుడు మారాలి. నేనే కాదు, రేపటి రోజున మీరు కూడా మారాల్సిన పరిస్థితి రావచ్చు, అప్పుడు మీరు మారాలి తప్పదు అని చెప్పని అంటాడు శ్రీధర్. ఆ మాటలతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతూ, నేను మారడమా, నేను బాగానే ఉన్నానే, మంచిగానే ఉన్నానే అనగానే ఎవరికి వారు అలాగే అనుకుంటారండి, గురువింద గింజలాగా. కానీ ఎవరి తప్పులు వాళ్ళు చూసుకోలేరు కదా, అందుకే అలానే అనిపిస్తుంది అంటాడు. నేనేదో నీకు కౌంటర్ వేద్దాం అనుకుంటే దరిద్రపల్లుడు నువ్వు నాకు కౌంటర్ వేస్తున్నావా? కానీ నిన్ను ఇప్పుడు దరిద్రపల్లుడు అనలేనులే, ఎందుకంటే నా ఇంటిదే నాకు ద్రోహం చేసింది, నువ్వే ఇంకా కాస్త నాకు మంచి చేసావు కాబట్టి అని మనసులో అనుకుంటూ ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఇక పదండి అని చెప్పి అందరూ ఒక్కొక్కరిగా బయలుదేరటం మొదలు పెడతారు. ఇక అలా అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఇక జ్యోత్స్న వెంటనే, గ్రాని ఒకసారి నాతో రా అని చెప్పని అంటే, అత్తయ్య గారు మీతో పనుంది ఒకసారి రండి అంటుంది సుమిత్ర. ఏంటి సుమిత్ర, ఎందుకు పిలిచావు అని చెప్పి పారిజాతం వెళ్ళేసరికి, అత్తయ్య గారు నాకు అనుమానం వచ్చింది, మీరు జ్యోత్స్న మీద ఎందుకంత కోపంగా మాట్లాడారు? జ్యోత్స్నకి ఎప్పుడూ మీరు వ్యతిరేకంగా మాట్లాడరు కదా, అంత సడన్ గా జ్యోత్స్నకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడారు? నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఇంకేం కాదు అనగానే, ఒక్కొక్కసారి అలాంటి పరిస్థితులు వస్తాయి సుమిత్ర, అలా వచ్చినప్పుడే మనం తెలివిగా ఆలోచించాలి, తెలివిగా వ్యవహరించాలి, అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపడిపోకూడదు అని చెప్పని అంటుంది. బావుంది, మీరు చెప్పిన మాటకి నేను అంగీకరిస్తున్నాను, కానీ అసలు అలాంటి పరిస్థితి మీకెందుకు వచ్చింది అనేదే నాకు అర్థం కావట్లేదు, చెప్పండి అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. దాంతో అదంతేలే సుమిత్ర, చెప్పుకోలేను, చెప్పుకుంటే నాకే బాధ, వదిలేసేయ్. మొత్తానికి నేనైతే జ్యోత్స్నకి వ్యతిరేకంగా మాట్లాడానని మీకు అర్థమైంది కదా, సరే అలాగే అనుకోండి అంటూ వెళ్ళిపోతుంది. ఏదో జరిగింది, ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని సుమిత్ర అనుకుంటుంది. అక్కడ కార్తీక్ కూడా ఏదో జరిగింది, ఏం జరిగి ఉంటుంది, ఎందుకు పారు జ్యోత్స్నకి వ్యతిరేకంగా మాట్లాడింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు దాసు ఫోన్ చేసి, అల్లుడు పుట్టినరోజు ఫంక్షన్ బాగా జరిగిందా అనగానే, ఏం మావయ్య నేను పిలిచినా రాకూడదని చెప్పి మీరు నిర్ణయించుకున్నారా అనగానే, అలా ఏం కాదల్లుడు, నేనుంటోంది ఇప్పుడు శ్రీధర్బాబు ఇంట్లో, మరి ఇక్కడి నుంచి ఆయన ఆయన భార్య పిల్లలు రానప్పుడు నేను రావడం కరెక్ట్ కాదు. ఇక దానికి తోడు ఇప్పుడు కాశీ చేసిన పని వల్ల రేపటి రోజున నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడితే నేను అక్కడ సమాధానం చెప్పుకోలేను, అందుకోసమే నేను ఇలా రావాల్సి వచ్చింది, దయచేసి ఏమనుకోకలుడు అని చెప్పని అంటాడు. సర్లే మావయ్య, నేను అందరూ కలవాలి, అందరినీ కలపాలి అని చూస్తూ ఉంటాను, కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంతగా అనుకుంటూ ఉంటారు, ఏం చేస్తాం అని అనేసరికి ఇక వెంటనే, అలా ఏం కాదల్లుడు, నాకు వచ్చిన దగ్గర నుంచి జ్యోత్స్న మాటలు నచ్చవు, జ్యోత్స్న ప్రవర్తన నచ్చదు, ఒకవేళ కోపంలో ఎప్పుడైనా నిజం బయట పెట్టేస్తానేమో అనే భయంతోటే ఇలాంటి సందర్భాలన్నింటినీ నేను దాటవేస్తున్నాను, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పేసేసి అనేసరికి ఒక్కసారిగా కార్తీక్, సరే మావయ్య నీ ఇష్టం, నేనేమి కాదనట్లేదు అంటూ, ఇంతకీ పారు ఏంటో జ్యోత్స్న మీద కోపంగా ఉంది అనగానే, ఉంటుంది, ఎందుకంటే జ్యోత్స్న నేను ఫోన్ చేసి హెల్ప్ చేయమని అడిగితే చేస్తాను అని చెప్పి చెప్పడమైతే చెప్పింది కానీ హెల్ప్ చేయలేదు సరికదా మా అమ్మకు కూడా ఆ విషయం చెప్పలేదట, అందుకోసమే మా అమ్మకు కోపం వచ్చినట్టుంది, అందుకే కోపంగా మాట్లాడిందేమో అనగానే, ఓహో అదా సంగతి, లేకపోతే ఆ నానమ్మ మనవరాలు ఇద్దరూ జిగురు బంకలా అతుక్కుని ఉంటారు కదా, అలాంటిది ఏంటా వదిలేసుకున్నారు, ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు రూముకునే పరిస్థితి వచ్చిందేంటా అనుకున్నాను, సరే సరే మావయ్య అని ఫోన్ పెట్టేస్తాడు ఇక కార్తీక్. అయితే అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ జ్యోత్స్న గదిలో, పారిజాతం గదిలోకి జ్యోత్స్న వెళుతుంది చాలా సీరియస్గా. తలుపు తీసి గ్రానీ గ్రానీ అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఏంటి మనవరాలా ఎందుకు అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు అంటూ పారిజాతం అనేసరికి, అరవడమా కరవడమా, అసలు నిన్నేం చేసినా పాపం లేదు, ఏంటి నేను అక్కడ మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా నాకు వ్యతిరేకంగా మాట్లాడతారేమో చెప్పమను అని చెప్పానంటే గబగబా నువ్వే మాట్లాడేశావు, నువ్వే చెప్తున్నావు కదా నా గురించి వ్యతిరేకంగా అని అనేసరికి, నీ గురించి నేనేం చెప్పలేదే అని అంటే, రక్తబంధం అది ఇది అంటూ ఏదేదో లెక్చర్లు ఇచ్చావు అని అంటుంది. ఓహో అదా, అది రక్తబంధానికి విలువిచ్చే వాళ్ళ గురించి మాట్లాడాను, నీ గురించి కాదులే అంటుంది. నా గురించి కాదా, మరి ఇప్పుడు అక్కడ మాట్లాడింది నేనే కదా, నాకు వ్యతిరేకంగానే కదా నువ్వు మాట్లాడింది అనగానే, నేను రక్తబంధానికి విలువ ఇచ్చే వాళ్ళ గురించి మాట్లాడాను, నీ గురించి కాదు అని అనగానే, ఇప్పుడు నేను రక్తబంధానికి విలువ ఇవ్వకుండా ఎక్కడున్నాను అని అంటే, ఎక్కడున్నావా, ఎక్కడున్నావో నువ్వే ఆలోచించుకో జ్యోత్స్న, ఎందుకంటే రక్తబంధం అనేది చాలా గొప్పది, దానికి విలువ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కానీ ఆ విలువిచ్చే పరిస్థితుల్లో నువ్వు లేవు కదా అని చెప్పని అంటుంది. నేను ఏం విలువ ఇవ్వలేదంటున్నావు, ఎవరికి విలువ ఇవ్వలేదంటున్నావు గ్రాని అని చెప్పని అనగానే, ఏమి విలువ ఇవ్వలేదంటే రక్తబంధానికి విలువ ఇవ్వలేదు, ఎవరికి విలువ ఇవ్వలేదంటే మీ నాన్నకు కాశీకి విలువ ఇవ్వలేదు. అందుకే కనీసం కాశీగాడు అంత ఇబ్బందిలో పడితే నువ్వు నాకు చెప్పను కూడా చెప్పలేదు సరికదా, వాడికి సాయం కూడా చేయలేదు అని అంటే, ఓ దాని గురించా, దానికి నిన్నే అడిగాను కదా, అడిగిన దానికి నువ్వు నాకు సమాధానం చెప్పావు, ఆ ప్రకారమే నేను చేశాను కదా అంటే అది బయట వాళ్ళకి వర్తిస్తుంది జ్యోత్స్న, మనలో మనకి కాదు. ఎప్పుడైనా మన తోబుట్టిన వాళ్ళు కష్టంలో ఉన్నారు అంటే పరిగెత్తుకు వెళ్తాం. ఎంతటి ఇబ్బందినైనా దాటుకుని మనం ఎన్ని ఇబ్బందులైనా పడి వాళ్ళని ముందు వాటిల్లో నుంచి ఆ ఇబ్బందుల్లోంచి బయటకు తీసుకురావాలి అనుకుంటాం. కానీ నువ్వలా కాదు. వాడంత ఇబ్బందిలో పడ్డాడని తెలిసి కూడా, వాడు నీ తోడబుట్టినవాడని తెలిసి కూడా నువ్వు అలా ఎలా ఊరుకోగలిగావు జ్యోత్స్న అని అంటే, నాకు సెంటిమెంట్స్ అనేవి ఉండవు. కాశీ నాకు హెల్ప్ చేస్తానని చేయలేదు, అందుకే నాకు కోపం వచ్చింది, టైం వచ్చింది కాబట్టి రివెంజ్ తీర్చుకున్నాను అంతే అని అంటే, వాడు నీ తమ్ముడే, నీ సొంత తమ్ముడు. నీ కన్న తండ్రి నీకు ఫోన్ చేసి నేను ఆపదలో ఉన్నాను, నా కొడుకు ఆపదలో ఉన్నాడు, ఆదుకోమని చెప్పనంటే ఇదేనా నువ్విచ్చే సమాధానం, ఇదేనా నువ్వు చేసే పని అని చెప్పని అనగానే, ఏ తప్పే ఉంది, అలా చేయటంలో తప్పే లేదు, అందుకే నేను అలా చేశాను, నువ్వు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నా అలా చేయటంలో తప్పు లేదు కదా అంటుంది. నీలాంటి దాని గురించి నేను ఆలోచించాను చూడు, ఇది నా తప్పు, ఛీ అని చెప్పని అనుకుంటూ ఉంటే, అసలు ఏంటి గ్రాని నీ బాధ, నాకు అర్థం కాక అడుగుతున్నాను. నేను ఇక్కడున్నది కేవలం శివన్నారాయణ గారి ఆస్తి మొత్తాన్ని నా వశం చేసుకోవడం కోసం, నేను నా సొంతం చేసుకోవటం కోసం అంతవరకే తప్ప ఇక్కడ ఉండటానికి కారణం వేరే ఏమీ లేదు. నేను ఈ ఇంటి మనవరాల్ని అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఏ రోజైతే నువ్వు చెప్పావో ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు నా రక్తానివి అని, ఆ రోజు నుంచి ఇక్కడ వాళ్ల మీదే కాదు నీ కుటుంబం మీద కూడా నాకు ప్రేమాభిమానాలు పోయాయి. కేవలం డబ్బు మీద మాత్రమే నేను ప్రేమను పెంచుకున్నాను. ఏ రోజైనా అవసరమయ్యి అలాంటి పరిస్థితే వస్తే శివన్నారాయణ గారినే కాదు, నన్ను కన్న తల్లిదండ్రులు అనుకుంటున్న దశరథిని సుమిత్రని చంపడానికి కూడా నేను వెనకాడను. ఈ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఎవ్వరికీ ఇవ్వను, అలాగే నీ మనవడికి కూడా ఇవ్వను, గుర్తుపెట్టుకో అని చెప్పని అంటూ జ్యోత్స్న బయటకు వెళ్ళిపోతుంది. ఇంత దుర్మార్గురాలనా నేను పెంచింది, ఇంత దుర్మార్గురాల్ని కన్నావేంట్రా దాసు అని మనసులో బాధపడుతూ పారిజాతం అక్కడే కూర్చుండిపోతుంది. ఇక అలా జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత ఆ పక్కన నిలబడి ఉన్న సుమిత్ర ఇదంతా విని షాక్ అయిపోతుంది. అంటే జ్యోత్స్న నా కన్న కూతురు కాదా, దాసు కూతురా, మరి నా కన్న కూతురు ఏమైంది అని చెప్పేసేసి సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. శివన్నారాయణ కూడా ఇదంతా విని షాక్ అయిపోతాడు. అంటే జ్యోత్స్న నా వారసురాలు కాదా, మరి నా వారసురాలు ఎవరు, నా ఇంటి వారసురాలు ఏమైనట్టు, జ్యోత్స్న ఆ స్థానంలోకి ఎలా వచ్చింది, అసలు ఏం జరుగుతోంది నా ఇంట్లో నాకు తెలియకుండా అని ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. ఇక అలా ఆలోచిస్తున్నటువంటి శివన్నారాయణ ఒక్కటే అనుకుంటాడు, ఒకటి మాత్రం క్లియర్, జ్యోత్స్న అయితే నా మనవరాలు కాదు. నా మనవరాలు ఎక్కడుందో వెతకాల్సిన బాధ్యతని నేను ఎవరికైనా అప్పగించాలి. ఇక జ్యోత్స్న నా మనవరాలు కాదు కాబట్టి, ఇక జ్యోత్స్న తనకు తెలిసి ఇదంతా చేస్తోంది కాబట్టి ఖచ్చితంగా తనకు శిక్ష పడాల్సిందే, వేసి తీరుతాను అనుకుంటాడు శివన్నారాయణ. ఇక సుమిత్ర కూడా అదే అనుకుంటుంది. మరి వీళ్ళిద్దరూ పెట్టే టార్చర్కి జ్యోత్స్న ఎలా తట్టుకుంటుందో, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.